అది ఆల్రెడీ రన్ అవుతుంది. నేను ఎట్లా వచ్చాను?
అట్లా వచ్చి రా.
అందుకే నేను ఒత్తుతా అన్న. అది కూడా వస్తుందా ఇప్పుడు?
ఆడ వరకు కట్ చేయకపోవాలి బిడ్డ.
అది నేను ఎడిట్ చేసుకుంటా, మంచిగా ఉండండి. లైట్ బంద్ చేయరా, ఇదేంది వంకర ఉంది.
రైట్ అంటే ఆఫ్ చేద్దాం.
అది వస్తుందా?
నువ్వు కెమెరానే చూడు ఎప్పుడు.
ఆఫ్ చేయాలా లైట్?
ఆఫ్ చేయి.
తీస్తా.
తీనా? అరే ఇట్లా ఇట్లా తీరా నన్ను.
జరుగు, ఈడ కూర్చొని తీద్దాం.
ఆ ఫోన్ తీయండి ఎవరిదో.
మార్పున్స్. అరే నీకు అగ్గి పుల్ల కూడా.
ఏ మొత్తం వస్తుంది.
Wish you happy new year.
ఎవరో డార్క్ వస్తున్నారు. అక్క నువ్వు కింద కూర్చో.
Happy new year.
ఇప్పుడు ఆన్ చేయాలా లైట్?
ఆయన చెయ్యి. పట్టుకోండి అందరు, అందరు మెందు ఇది పడేయి.
Happy
newyear. నలుగురు పట్టిన కేక్ కట్ అయితలేదు.
ఎందుకంటే అది నార్మల్ కేక్.
Happy new ఇయర్.
Happy new year. మీకు అందరు పడుతున్నారు. న్యూ ఇయర్ కాదు ఇది నా బర్త్డే లెక్క.
అరే ప్రేక్షకులకు పెట్టాలరా ఫస్ట్.
ఉమ్?
ప్రేక్షకులకు పెట్టాలా రండి మీరు.
మీరు తినండి, మీరు తిన్న ఫోటో మీద అయిపోయినాక నేను తింటా.
అది కట్ చేయి.
అరే నాకు వద్దురా, ఇప్పటికే దగ్గు వస్తుంది నాకు.
ఎందుకురా?
పట్రా రే.
బిందు.
తిను.
తీయాలా ఫోటో తీయాలా?
అలా వెళ్తుంది వీడియో.
నోట్లో ఏం లేదు.
బయటికి తీస్తుంది అదే. అక్క మొత్తం బయటికి తీ- మెల్లగా.
హ్యాపీ న్యూ ఇయర్.
అమ్మా.
అటు చూడు, అటు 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 అటు.
కేక్ తినండి అంటే లోపల బయటికి తీస్తుంది.
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు.
అవును.
నా వంతు కేక్ అయిపోయింది, నాకు సంబంధం.
ఇటు రావే, నువ్వు తినిపియవా?
తిన్నగా.
తిన్నది అయిపోయా.
ఇది మొత్తం ముండ పాండిరా.
హాయ్ ఫ్రెండ్స్.
కేక్ కట్ చేస్తున్నా బిందు. బిందు
Yeah yeah.
బిందు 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 బిందు
బిందు బిందు బిందు.
Happy new year.
కేక్ తినిపించిన బిందు.
ఏయ్, పట్టు.
ఇంకో ముక్క తినిపించిన బిందు.
ఏ, తిరుగుతాయి దాడాలు పట్టుదా.
కొంచెం తిను ఏం కాదు.
అరే వీడియోలో వస్తుంది.
బూతులు తిడుతున్న బిందు.
ఇదంతా ఎడిట్ చేస్తుంది ramya.
ఏమో అనేసింది ఇందాక.
ఏమన్నారా?
అట్లా అనిపించింది నాకు.
దవడలు తిరుగుతాయి అన్నది.
వాళ్ళకి ఇయ్యరు పెద్ద పెద్ద.
ఇస్తా ఒక్క నిమిషం అవుతావా? ఒక వీడియో కావాలి
మీ వీడియో అయిపోయినాక మేము ప్రశాంతంగా తింటాం.
లాస్ట్ ఫైనల్లో ఒక మాట చెప్పేద్దామా?
ఏం చెప్తాం?
Happy new year
happy న్యూ ఇయర్
అయిపోయింది మరి కేక్ కట్ చేయండి.
కాదు చెప్తా నేను.
చెప్పు.
ఉండు మంచిగుండు.
దగ్గరికి జరగండి.
దా. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం last day two thousand twenty six అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కేక్ అంటుకుంటుంది.
బాయ్ బాయ్ చెప్పు అందరు.
బాయ్.
Bye
Good night.
Good night.
కొంతసేపు అయితే గుడ్ మార్నింగ్.
అక్క నేను పెడతా.
ఓ ఆమె పెట్టలే.
ఫోటో తీయండి.
ఆ, ఏం కాదు పెట్టు.
ఏ వీడియో రన్నింగ్లోనే ఉంది పెట్టు.
వీడియోలో రా నువ్వు.
వీడియో రన్నింగ్లో ఉంది అట్లే తీయండి.
రండి.
అవే లాస్ట్ ఫొటోస్ తీసుకోవచ్చు దాన్నే.
వీడియో తర్వాత ఎడిట్ చేసుకోవచ్చు.
ఎడిట్ చేయొచ్చుగా.
ఎడిట్ చేయొచ్చు.
అదే ఎడిట్ చేసి ఫొటోస్ తీసుకోవచ్చు దాన్ని.
youtube లో పెడతా.
ఎడిట్ చేయి మరి దాన్ని.
ఎడిట్ చేసే పెడతా. ఆ,
అరే నా కేక్ నేనే కట్ చేసుకుంటారా చాలు ఇంకా.
అరే వీడియోలోకి వెళ్ళి నేను వెళ్ళిపోతారా ఇప్పుడు?
ఎందుకే?
అంటే ఇప్పుడు నువ్వు తినవనేగా. సరేలేరా.
అక్క కేక్ ఎట్లా తింటుంది చెప్పాలి నువ్వు.
ఎవరు?
ఆడ వీడియోలో చక్కగా రాలేవే నువ్వు పెద్ద కేక్ పెట్టింది కానీ బా.
ఈగలు రాళ్ళు పళ్ళు లేకుండా అట్లా తింటుంది అక్క.
అవునా? ఆల్రెడీ ఖాలే.
మీరు రండిగా.
అవునండి ముఖ
వీడియో ఆపేనా బిందు?
ఒక నిమిషం ఆగు, నువ్వు రాలేదంట వీడియోలో.
ఆ.
ఇయ్యు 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 ఇయ్యు.
ఉమ్, పట్టుకురా.
బిందె రేపు షుగర్ వస్తుంది కేక్ తింటుంది.
రేపు ఏం రాదురా ఫాస్టింగ్ రేపు అందుకే ఈరోజే.
ట్వంటీ ట్వంటీ సిక్స్ డయాబెటీస్ పక్కా.
I don't want diabetes.
అంత కేక్ తింటే వస్తుంది.
ఉంచనా?
Bye friends.
ఒకరోజు తింటేస్తాం.
బాయ్. ఆపేస్తున్నా.
ఆపే.